ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఈ నియమాలు పాటించడం వల్ల ఇంట్లో శుభం కలుగుతుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మన హిందూ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ప్రతి ఒక్కరు ఎన్నో ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. మన హిందూ ధర్మం ప్రకారం ముఖ్యంగా స్త్రీలు పాటించాల్సిన కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను స్త్రీలు తప్పనిసరిగా పాటించాలని మన హిందూ ధర్మశాస్త్రం చెబుతుంది. మరి స్త్రీలు పాటించాల్సిన నియమాలేంటి? ప్రతిరోజు స్త్రీలు తప్పనిసరిగా ఉదయమే స్నానం చేయాలి. అయితే తమపై ఉన్న దిష్టి తొలగిపోవాలంటే స్నానం చేసే నీటిలో వారంలో ఒక్కసారైనా కాస్త ఉప్పు వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసినప్పుడు వారిపై ఉన్న దిష్టి తొలగిపోతుంది. అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అమ్మాయిలు ఛాతీపై లేదా అరికాలలో కాస్త దిష్టి చుక్కను పెట్టుకుని వెళ్ళాలి. ఇలా పెట్టుకుని వెళ్ళడం వల్ల మనం వెళ్ళిన చోట ఎక్కడా మనపై నెగిటివ్ ప్రభావం పడకుండా ఉంటుంది. ఇక వారంలో ఒక్కసారైనా తలస్నానం చేసిన తర్వాత సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళకు తగిలే దిష్టి మొత్తం వెంట్రుకల్లోనే ఉంటుంది కనుక వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేయటం వల్ల దిష్టి మొత్తం తొలగిపోతుంది. ఇక అష్టమి, ఆదివారం వంటి దినాల్లో దుర్గాష్టమి స్తోత్రాన్ని చదవాలి. ఇలా చాలామంది జుట్టుకు ఏమాత్రం నూనె లేకుండా ఉంటారు. అయితే తలకు నూనె రాయడం ఎంతో మంచిది. ఇక మీ జన్మ నక్షత్ర ప్రకారం వారానికి ఒక్కసారన్నా మీ ఇంటి దేవుడికి వెళ్ళి రావడం చాలా మంచిది. ఇలా వెళ్ళలేని పక్షంలో దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి స్వామి వారిని దర్శించుకోవాలి. కాబట్టి ప్రతి స్త్రీ ఈ నియమాలు పాటించడం వల్ల మీకు శుభం కలుగుతుంది, ముఖ్యంగా అలాగే గృహంలో కూడా శుభం కలుగుతుంది. Thank you thank you for watching.